కాళేశ్వరంలోని శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయం మహాకుంభాభిషేకానికి ముస్తాబవుతోంది. ఈ నేపథ్యంలో ఈ నెల 7 నుంచి 3 రోజుల పాటు ఆలయ ప్రాంగణం, గోదావరి తీరం, కాళేశ్వర క్షేత్రం సందడిగా మారనుంది. 1982లో అప్పటి శృంగేరి పీఠాధిపతుల చేతుల మీదుగా జీర్ణోద్ధరణ కుంభాభిషేకం జరగ్గా సుదీర్ఘకాలం అనంతరం మళ్లీ ఈ వేడుకను నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు సకల ఏర్పాట్లు చేస్తున్నారు.
కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారి దేవాలయంలో ఫిబ్రవరి 7, 8, 9 తారీఖులలో కుంభాభిషేక మహోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది. 1982వ సంవత్సరంలో శృంగేరి జగద్గురు యొక్క కరకమలముల చేత కుంభాభిషేక మహోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. మళ్ళీ 42 సంవత్సరాల తర్వాత కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారి ఆలయంలో ఈ కుంభాభిషేక మహోత్సవాన్ని శృంగేరి జగద్గురుల యొక్క ఆశీస్సులతో తుని తపోవన పీఠాధిపతి శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామివారి యొక్క దివ్య కరకమలముల చేత 50 మంది ఋత్వికుల చేత శతచండీ యాగము, సహస్ర ఘటాభిషేకము, మహారుద్రము, అలాగే కుంభాభిషేక మహోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుంది.